ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్టయితే imaginary angular velocity అంటున్నాడు. యాంగులర్ వెలాసిటీ సింబల్ ఏంటంటే ఒమేగా, ఒమేగా ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు అండి. The earth for the effective acceleration due to gravity at the equator shall be zero అంటున్నాడు. సో జీ డాష్ వాల్యూ అనేది ఎప్పుడు జీరో అవుతుంది అని అంటే ఇది చాలా ఫాస్ట్గా రొటేట్ అవ్వాలి. ఇగో ఈ పార్టికల్ మన ఈక్వేటర్ దగ్గర ఆల్ఫా వాల్యూ అనేది మనకి జీరో ఉంటుంది, ఈ యాంగిల్ అనేది. ఓకేనా? సో దీని ఫార్ములా ఏంటంది, G dash equals G minus R omega square cos square alpha. ఈ ఆల్ఫా అనేది జీరో అవుతుంది కాబట్టి ఈ మొత్తం వాల్యూ వన్ అయిపోతుంది, దీన్ని రాయాల్సిన అవసరం లేదు. G dash equals G minus R omega square. Omega మనకి ఈ జీ డాష్ వాల్యూ జీరో అంటున్నాడు అంతా. ఓకే, ఒమేగా జీరో అయినప్పుడు ఈ జీరో అయినప్పుడు ఒమేగా స్క్వేర్ ఇటు తీసుకురండి. సో స్క్వేర్ తీసేస్తే రూట్ వచ్చేస్తుంది జీ బై are. G అనేది గ్రావిటీ మనకు తెలుసు టెన్ అనేది, రేడియస్ ఆఫ్ the earth కూడా తెలుసు మనకి six thousand four hundred kilo meters. మనకి కిలో అంటే ట్వంటీ ఫోర్ ఆఫ్ త్రీ తీసుకున్నాను. ఇది మొత్తం క్యాన్సిల్ చేసి రూట్ చేస్తే మనకి ఇంత వాల్యూ వచ్చేసింది. మళ్ళీ దీన్ని క్యాన్సిల్ చేసి మనం చేస్తే one point two five twenty four minus three radians per seconds వచ్చేసింది. దీంట్లో ఏ ఆప్షన్ మనకు కరెక్ట్గా కనబడుతుంది? ఫస్ట్ ఆప్షన్ అనేది కరెక్ట్గా కనబడుతుందండి.